Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలకైనా డాక్టర్ల వెన్నుచూపరు, విధి నిర్వహణలో ముందుండటానికి ఈ అద్భుతమైన వీడియో చూడండి. రష్యాలోని కామ్చట్కా ద్వీపంలో ఎనిమిది పాయింట్ ఎయిట్ తీవ్రతతో ఓ భారీ భూకంపం సంభవించింది. ఆ సందర్భంగా సర్జరీ చేస్తున్న డాక్టర్లు ఏం చేశారో చూడండి. మనందరం డాక్టర్లకు సలాం కొట్టాల్సిందే. రష్యాలోని కామ్చట్కా ద్వీపంలో బుధవారం ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రత భారీ భూకంపం సంభవించింది. అయితే ఆ సమయంలో ఆంకాలజీ సెంటర్లో ఉన్న ఓ పేషెంట్కు శస్త్ర చికిత్స జరుగుతుంది. భూకంపంతో భవనం పూర్తిగా కంపించినా, ఆపరేషన్ రూమ్ వణుకుతున్నా వైద్యులు మాత్రం ధైర్యంగా పేషెంట్ బెడ్ వద్ద ఉన్నారు. కామ్చట్కా ఆరోగ్య శాఖ మంత్రి ఓలేగ్ ఈ ఘటన వీడియోను షేర్ చేశారు. తీవ్రమైన విపత్తు సమయంలోనూ డాక్టర్లు చూపించిన ప్రొఫెషనలిజం ప్రశంసనీయమని ఆయన అన్నారు.